గారపాటి శ్రీనివాస్ అండి నా పేరు. మాది బ్రాహ్మగూడెం గ్రామం, నిడదవోలు మండలంలో మా పొలం ఉందండి. మూడు ఎకరాలు నూట యాభై బ్యాగ్స్ పండి ఆ నూట యాభై బ్యాగ్స్ సంవత్సరం వన్లో తోలేమండి. తోలగానే సాయంత్రం ఆర్బీకేలో సాయంత్రం పొద్దున కొట్టారండి, సాయంత్రం డబ్బులు పడిపోయినాయండి. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగుందండి, బాగా డబ్బులు పడినాయండి.
నా పేరు శివకుమార్ శ్రీనివాసరావు అండి. తిరువూరు మండలం, వాయిలాల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా అండి. మా ఈ ఆర్బీఐ కేంద్రానికి వడ్లు ధాన్యం కొనుగోలు కేంద్రానికి వేసామండి. ఇరవై ఐదు టన్నులు. డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటల్లో అమౌంట్ మొత్తం పడిపోయినాయండి. మాకు సివిల్ సప్లై వాళ్ళ లారీలు కూడా సప్లై చేశారండి. మరి గవర్నమెంట్కి ధన్యవాదాలు, సివిల్ సప్లై వాళ్ళకి ధన్యవాదాలు.
పేరు వెలగని చిన్నబాలండి. మాది తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం లక్ష్మీపురం అండి. ఈ పొలం మాదే అండి, బ్రాహ్మణులు మేము చేస్తుంటామండి. ఇది దీనికి నూట ఇరవై బస్తాలు అయిందండి బ్రాహ్మణులు ఆర్కేపీ దాంట్లోను. అయితే పట్టగారు డబ్బులు వెంటనే పడిపోయినాయండి, రెండు లక్షల నాలుగు వేల రెండు వందలండి.